Bigg Boss grand finale ఈవెంట్కి సంబంధించిన కొన్ని ఫోటోలు అయితే బయటికి వచ్చేసాయి. అయితే మొదటిగా ఆ, నాగార్జున అడుగుపెట్టాక ఫ్యామిలీస్ అందరినీ, ఎక్స్ కంటెస్టెంట్స్ని పిలుస్తూ వచ్చేసారు. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత హౌస్మేట్స్ అందరికీ తమ లైఫ్స్ ఎలా ఉన్నాయని, అలానే ఏమైనా ఆఫర్స్ వచ్చాయా, మూవీస్లో యాక్ట్ చేయడానికి రెడీగా ఉన్నారా అంటూ క్వశ్చన్స్ వేస్తూ వచ్చేసారు. అలానే యాంకర్ సుమ అయితే తన బాబుతో కలిసి వచ్చేసింది. తన అబ్బాయి న్యూ మూవీ రిలీజ్కి సంబంధించిన ప్రమోషన్ని అందించడానికి అలానే కొన్ని పంచ్ డైలాగ్స్తో అయితే మనందరి ముందుకి అడుగు పెట్టేశారు. అలా హౌస్లో ఇప్పటికే టాప్ సిక్స్ కంటెస్టెంట్స్లో అర్జున్ అంబటి ఉండగా, టాప్ ఫైవ్లో ప్రియాంక, టాప్ ఫోర్లో అయితే యావరు ఉన్నట్లు అనౌన్స్ చేసి ఈరోజు దానికి సంబంధించిన ఎలిమినేషన్ ప్రాసెస్ అంతా పూర్తి చేసుకుంటూ వచ్చేసారు. అందులోనే రవితేజ కూడా ఎంటర్ అయిపోతున్నారు. అయితే సగం ప్రైజ్ మనీని తీసుకొని హౌస్ లోపలికి అడుగు పెడుతున్నారు. ఇలా హౌస్లో అయితే దానికి సంబంధించిన అన్ని వీడియోస్ని అలానే దానికి సంబంధించిన షూటింగ్స్ని కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది.